హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel Bhumi trend. నా లాస్ట్ వీడియోలో నేను మొక్కలు నాటేటప్పుడు ఏవైనా సరే కొత్త మొక్కలు కానీ లేదంటే కొమ్మలు కానీ నాటేటప్పుడు సాయిల్ మిక్స్ ఎలా చేసుకోవాలి, అలా చేసుకోవడం వల్ల ఏంటి లాభం అనేది కూడా నేను మీకు చెప్పాను అనమాట. మరి ఈరోజైతే నేను నా ప్రీవియస్ వీడియోలో గులాబీ కొమ్మలు నాటాను కదా, సో ఆ గులాబీ కొమ్మలు అయితే ఈ రోజుకి నాటి టూ డేస్ అవుతుంది. టూ డేస్ తర్వాత అయితే ఇలా ఉన్నాయండి. చూస్తున్నారు కదా మీరు, గులాబీ కొమ్మలు ఉన్న ఆకులన్నీ కూడా వాడిపోయాయి అన్నమాట. సో వాడిపోయిన ఆకులన్నీ కూడా నేను కట్ చేస్తున్నాను ఇలా. ఒకవేళ చాలామందికి డౌట్ ఉంటుంది, ఎందుకు కట్ చేయాలి, ఎలాగో అవి ఎండిపోతే రాలిపోతాయి కదా అని. మనం ఎండిపోయేంత వరకు పెట్టకూడదండి. మనకి కొత్త చిగుర్లు ఫాస్ట్గా రావాలి అంటే మనకి ఎప్పుడైతే ఆకులు కొద్దిగా వాడిపోతాయో, అంటే ఒక టూ త్రీ డేస్కి మనం కొమ్మలు నాటిన తర్వాత ఒక టూ త్రీ డేస్కి అంతా కూడా ఆకులు ఆటోమేటిక్గా వాడిపోతాయి అన్నమాట. ఇలా కొద్దిగా వాడిపోయిన వెంటనే మనం ఆకులన్నీ కట్ చేసామనుకోండి, నెక్స్ట్ కొత్త చిగుర్లు ఫాస్ట్గా వస్తాయన్నమాట. మనం ఈ ఆకులన్నీ పూర్తిగా ఎండిపోయి వాడిపోయి రాలిపోయేంత వరకు ఉన్నామంటే కొత్త చిగుర్లు రావడానికి టైం పడుతుంది. అంతేకాకుండా చెట్టు కూడా ఫాస్ట్గా నాటుకోలేదన్నమాట. సో కాబట్టి మనం ఎప్పుడైనా కానీ ఏదైనా కొమ్మ నాటిన తర్వాత ఒక టూ త్రీ డేస్కి దాని ఆకులు ఇలా కట్ చేసేసి ఏదైనా ఎరువు మన దగ్గర ఎలాంటి ఎరువు ఉన్నా, మన కిచెన్ వేస్ట్ కానీ లేదంటే వేరే ఏదైనా లిక్విడ్ ఫర్టిలైజర్స్ కానీ ఏదైనా వేయచ్చండి. ఒకవేళ ఎనుముల పే పేడతో కూడా మనం చెట్టును బాగా గ్రో చేయొచ్చు అనమాట. ఇక్కడైతే నేను గొర్రెల పేడ తీసుకున్నాను, మాకు దగ్గరగా అదే ఉందన్నమాట. సో నేనైతే అదే తీసుకు ఈ gorrela eruvu ఏదైతే ఉందో అది కొద్దిగా ఎండ పెట్టేసి పొడి పొడిగా చేసి మొక్కలకి ఇచ్చామనుకోండి, చాలా మంచి బెనిఫిట్ ఉంటుందండి. చాలా బాగా పనిచేస్తుంది, మొక్కల గ్రోత్ ఫాస్ట్గా వస్తుందన్నమాట. నేనైతే మొక్క మొదల దగ్గర ఇలా ఎరువు వేసేసి ఆ మట్టి మొత్తాన్ని బాగా కలిపేసి ఒకసారి దానికి కొద్దిగా వాటర్ కూడా ఇచ్చేసాను అనమాట. మనం మొక్క గ్రో అయ్యేంత వరకు వాటర్ హెవీగా ఇవ్వకూడదండి. డైలీ కొంచెం కొంచెంగానే ఇస్తూ ఉండాలి. డైలీ టూ టైమ్స్ ఇవ్వాలి. అలాగే కొమ్మలు తడుపుతూ మనం వాటర్ వేయాలన్నమాట. అంటే స్ప్రే చేస్తూ ఇచ్చినట్లు ఇవ్వాలన్నమాట. లేదంటే స్ప్రింకిల్గా కూడా మనం చేత్తోనే వేసేయచ్చు అనమాట కొమ్మలు తడుపుతూ. ఇలా కొమ్మలు తడుపుతూ మనం వాటర్ వేసామనుకోండి, గ్రోత్ ఫాస్ట్గా ఉంటుంది. ఇక్కడ మీరు చూసినట్లయితే ఇది వచ్చేసి గుండుమల్లె చెట్టు అండి. దీన్ని నేను నాటినప్పుడు ఒక చిన్న మొలకగా ఉన్నిందనమాట. చిన్న మొలక, జస్ట్ ఫింగర్ హైట్ ఉన్నింది. అంత చిన్న చెట్టు తెచ్చి నాటాను. చాలా మంచి గ్రోత్ ఉందండి. చూస్తున్నారు కదా, బేస్ నుంచి చిగుర్లు వస్తున్నాయి, మంచిగా వచ్చాయి చిగుర్లు. నేను ఆల్రెడీ ఇంతకుముందు చెప్పాను, బేస్ నుంచి చిగుర్లు వస్తే మొక్క ఎలా ఉంటుంది అనేది నా ప్రీవియస్ వీడియోలో ఉంది, కావాలంటే చూసుకోవచ్చు. ఓకే అండి, మరి ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా వీడియోస్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.